మైటీవీ సిద్దిపేటకు స్వాగతం తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు బోనాల జాతరలు గ్రామ గ్రామాన వాడవాడలో జరుగుతాయి తెలంగాణలో బోనాల పండుగ విశిష్టత గురించి మన సిద్దిపేట మైటీవీ వారు సందేహానికి సమాధానంగా తెలంగాణలో బోనాల పండుగ విశిష్టత గురించి మనం ముచ్చటించుకుందాం గత కలిగిన తెలంగాణ ఒక పండుగ బోనాల పండుగ సమస్త ప్రకృతి ఆరాధనమే బోనాల పండుగలోని ఆంతర్యంగా చెప్పుకుంటాం సర్వ చైతన్య రూపాంతం ఆజ్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయా అంటే సమస్త ప్రకృతిని సమస్త జీవరాశిని కూడా చైతన్య ప్రతి ఒక మహోన్నతమైనటువంటి శక్తియే మనం దేవతగా ఆరాధిస్తాం అందుకే ఈ ప్రకృతిని పరిరక్షించే ప్రతి శక్తిని కూడా మనం దైవంగా ఆరాధిస్తాం అర్చిస్తాం పూజిస్తాం ధ్యానిస్తాం కీర్తిస్తాం భజిస్తాం నివేదిస్తాం కనుక ఈ నైవేద్యమే మనం బోనంగా కీర్తిస్తాం ఈ ఒక బోనాల పండుగ తెలంగాణలో కుల మతాలకు అతీతమైనటువంటి పండుగ ఒక సమైక్యతగా జరుపుకునే భక్తి ప్రపత్తులతో సకల భక్త దినావళి అంతా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆనందంగా పోతరాజుల విన్యాసులతో చక్కగా డప్పు చప్పుళ్ళతో మహిళా మణుల యొక్క చక్కటి భక్తి ప్రపత్తులతో ఈ బోనాల పండుగను మనం చాలా గొప్పగా జరుపుకుంటాము ఈ బోనాల పండుగ ప్రకృతిలో కలిగేటువంటి యొక్క వాతావరణం అంటే స్వాభావికంగా జరిగేటువంటి యొక్క మార్పుల నుండి సకల ప్రకృతిని జీవరాశిని రక్షించే మూల శక్తినే మనం గ్రామ దేవతలుగా మనం పూజిస్తాం అందుకే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తై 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 నమో నమ సమస్తమైనటువంటి శక్తి స్వరూపము అమ్మవారే సర్వ ఆ శక్తి యాదేవి సర్వభూతూ దయ రూపేణ సంస్థిత దయ కలిగినటువంటి తల్లి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత మాతృత్వం కలిగినది దయత్వం కలిగినది రక్షించగలిగినటువంటి యొక్క శక్తి కలిగినది ఈ ప్రకృతిని ఈ జీవరాశిని అందుకే మనం ఈ గ్రామ దేవతలనుగా మనం పూజిస్తాం మన గ్రామ దేవతలను ఆరాధించేటప్పుడు ఇందుగలడందులేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూసిన అందే కలడు దానవాగ్రని వింటే అని భాగవతంలో చెప్పాడు ప్రహ్లాదుడు అలా ప్రకృతిలో మనం చెట్టు పుట్ట గుట్ట మట్టి పిట్ట అంటే ప్రతిదీ కూడా మనకు దైవ స్వరూపమే దైవం మనుష అని కూడా అంటాం కనుక దైవత్వం అంతా కూడా ఎక్కడ చూసినా మనం ప్రకృతిని అంతా ఆరాధించేటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సాంస్కృతిక సాంప్రదాయాలకు ఆచారాలకు ప్రతీకగా నిలిచేదే మనం బోనాల పండుగగా చెప్తాం కనుక ఈ బోనాల పండుగలో ప్రధానంగా మనం గ్రామ దేవతలు అని పూజిస్తాం ఈ గ్రామ దేవతలలో ప్రధానమైనటువంటిది ఎల్లమ్మ పోచమ్మ మైసమ్మ దుర్గమ్మ నూకాలమ్మ మంకాలమ్మ గంగమ్మ ముత్యాలమ్మ భూలక్ష్మమ్మ కట్టమైసమ్మ ఇలా అనేకమైనటువంటి దేవతలు అంటే ఎల్లమ్మ అంటే ఎల్లలకు ఎల్ల అంటే దిక్కులు దిక్కులను పరిరక్షించేటువంటి యొక్క ఆ జగన్మాత అందుకే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సమస్యత సమస్తమైనటువంటి ప్రకృతిని పరిరక్షించే జగన్మాత ఆ ఎల్లమ్మ పోచమ్మ అంటే పోషించగలిగిన తల్లి అంటే మన సమస్త జీవరాశిని పోషించాలంటే ఆ జగన్మాత అంటే ఈ వాతావరణంలో జరిగేటువంటి యొక్క మార్పుల నుండి మనల్ని సంరక్షించగలిగినటువంటి జగన్మాత పోచమ్మగా చెప్తాం ఇక మైసమ్మ అంటే మహిషాసురమర్థని మాంకాళమ్మ అంటే మహాకాళి దుర్గే స్మృత హరతి భీతిమశేషజంతో దారిద్ర్య దుఃఖ దీనాత్తి సదార్థిత్ పరాయణే ఆయణే సర్వ్యాత్తిహరే దేవి నారాయణి నమోస్ అటువంటి జగన్మాత మహాకాళి ఇక దుర్గమ్మ అందుకే మనం దుర్గే స్మృత ఆ దుర్గము అంటే కోట పేట పట్టణము గ్రామం వీటన్నిటిని రక్షించగలిగినటువంటి జగన్మాత ఎవరు దుర్గాదేవి అందుకే మనం దుర్గే స్మృత హరతి భీతి మహేషజంతో ఆ దుర్గాదేవిని పూజిస్తాం ఇక నూకాలమ్మ నూకలు అంటే ధాన్యము అని మనకు అర్థం అంటే మనం బియ్యం అంటే మనకు ధాన్యం ధనం రెండూ భాగా ఉండాలి ధన ధాన్యాలను రక్షించగలిగినటువంటిది అంటే పాడి పంటలను రక్షించేటువంటి యొక్క జగన్మాత నూకాలమ్మ అందుకని నూకాలమ్మ అంటాం ఇక తర్వాత గంగమ్మ అంటే ప్రకృతిలో మనకు ప్రధానంగా నీరే ప్రాణాధారం గనక అటువంటి నీటిని నదులను చెరువులను చక్కగా మనకు కుంటలలో కూడా నీరు ఉండి చక్కటి వర్షపు ధారణను మనకు ఇచ్చి పాడిని పంటను పంటలను పంచే జగన్మాత ఎవరయ్యా అంటే ఆమె గంగమ్మ అందుకని గంగాలమ్మ అని గంగమ్మ అని కూడా మనం పిలుస్తాం ఇక ముత్యాలమ్మ అంటే మనకు ఖనిజ సంపద ముత్యాలు రత్నాలు వజ్ర వైఢూర్య గోమేధిక మరకథ పుష్పగవరాలు ఇవన్నీ కూడా ఆమెను ముత్యాలమ్మగా పూజిస్తాం అంటే ప్రకృతిలో సమస్తమైనటువంటి దేవత ఇక కట్ట మైసమ్మ అంటాం అంటే కట్టలు తెగిపోవడము తద్వారా గ్రామాలకు పట్టణాలకు ఎటువంటి అపాయం రాకుండా ఆ జగన్మాత మనల్ని రక్షిస్తుంది గనక సమ్మగా పూజిస్తాం ఆ తర్వాత భూలక్ష్మీదేవి అంటాం అంటే భూలక్ష్మీదేవి ఎవరు అంటే భూమాత మహేచ్చో పృథ్వీచం జ్ఞం త్రిభుతాం నోభరీ బి భూమిర్భూం నాజ్యో వరిణాంతరిక్షం అంటే సర్వ సమస్తమైనటువంటి గర్భగా తెచ్చేటువంటిది భూదేవి అందుకే ప్రకృతిలో పృథి వ్యాపస్తేజో వాయురాకాశాత్ భూమి అగ్ని నీరు వాయువు ఆకాశం ఈ పంచభూతముల సమాహారమే ప్రపంచము అంటాం కనుక ఈ ప్రపంచము అంటేనే ప్రకృతి ఈ ప్రకృతిని పరిరక్షించేది మనకు ఎల్లమ్మ పోచమ్మ మైసమ్మ దుర్గమ్మ నూకాలమ్మ మంకాలమ్మ గంగాలమ్మ ముత్యాలమ్మ భూ భూలక్ష్మమ్మ ఇలా సకల దేవతా స్వరూపంగా మనం ఆ జగన్మాత లోకమాత విశ్వమాత ఆ జగన్మాత పావని మనం బోనమెత్తి నమస్కరిస్తాం అంటే బోనము అనగానే మనకేమిటి అంటే బోనము అంటే భోజనము అని అర్థము బోనము అంటే నివేదన అని అర్థము ఈ బోనాల పండుగలో మనం ముఖ్యంగా దేంతో మట్టి అందుకే మట్టి సమస్తమైనటువంటి జగత్తునకు ఆధారభూతమైనటువంటిది అందుకే కృష్ణుణ్ణి కూడా మనం మృదు భక్షకుడు అంటాం అంటే మట్టిని తినేవాడు కనుక అటువంటి మట్టి సమస్తమైనటువంటి జగత్తునకు ఆధారమైనటువంటిది మట్టిలో ఉండే సమస్తమైనటువంటి యొక్క జీవ చైతన్యము ఆవిర్భవిస్తుంది అందుకని ఆ మట్టి కుండలో మనం ప్రధానంగా పాలు బెల్లం బియ్యం చక్కెర నెయ్యి తేనె అంటే ఒక పంచామృతములతో అంటే అమృతము అని వీటిని అన్నారు కనుక పంచ అమృతములతో ఆ భువనమును తయారు చేసి మహిళామణులంతా కూడా తల మీద పెట్టుకొని ఆ మట్టి అంటే భూతత్వం ఇక అందులో పెట్టేటువంటి యొక్క దీపం ఏదైతే ఉందో ఆ దీపము జ్ఞానానికి ప్రతీక కనుక ఆ దీపము పృథివ్యాపస్థేజో అంటే భూమి అగ్ని నీరు వాయువు ఆకాశం అంటే అగ్నికి ప్రతీకగా మనం చూస్తాం ఇక వాయువు అంటే మనకు సమస్తమైనటువంటి యొక్క వాయువు ప్రసరిస్తూ ఉంటుంది ఆ దీపము ఏ విధంగా ఒకటి చూస్తుంది అంటే పైభాగాన్ని చూస్తుంది అంటే తలపైన పెట్టుకున్నప్పుడు అంటే ఆకాశాన్ని పూజించటం అంటే భూమి అగ్ని నీరు వాయువు ఆకాశం అంటే జలం కూడా తీసుకుంటాం ఒక దాంట్లో నీటిని ఒక దాంట్లో బోనమును తీసుకొని మనం ఈ విధంగా సకల సమైక్యతగా డప్పు చప్పుళ్ళతో పోతరాజుల యొక్క విన్యాసాలతో అద్భుతమైనటువంటి యొక్క బోనాల పండుగ మన తెలంగాణ ప్రభుత్వం గుర్తించి మనకు బోనాల పండుగను రాష్ట్ర పండుగగా మనకు చెప్పటం అనేటువంటిది ఒక విశేషమైనటువంటిది అంటే ఆ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా చిహ్నంగా నిలిచింది కనుక ఈనాడు మన బోనాల పండుగ మనకు వచ్చేది ఆషాఢ ప్రథమ దివసే అంటాడు కాళిదాస మహానుగారు కనుక అలా ఆషాఢ మాసంలో వచ్చేటువంటిది అంటే ఈ ఆషాఢ మాసంలో మనకి ఎప్పుడైతే రోహిణి మృగశిర కార్తి ప్రవేశిస్తుందో ఆ మృగశిర కార్తి ప్రవేశించినప్పుడు అనేకమైనటువంటి యొక్క వాతావరణంలో మార్పులు సంభవించటం ద్వారా మన శరీరము మళ్ళీ మనకు రక్షించబడటానికి మన దేహాన్ని మన ప్రకృతిని మన జీవత్వాన్ని రక్షించటానికి మనం ఆరాధించే ప్రకృతి దేవతలే గ్రామ దేవతలు అంటాం కనుక అటువంటి గ్రామ దేవతలకు ఏది ఇష్టం అంటే నివేదన అదే నైవేద్యం అదే బోనం కనుక ఆ బోనాన్ని కనుక భక్తి ప్రపత్తులతో కనుక చక్కగా మనం నివేదించి ఆరాధించి అర్చించి పూజించి సేవించి భజించి కీర్తించి నమస్కరించి చక్కగా ఆ బోనాన్ని గనక ఆ జగన్మాత ఆ లోకపావని ఆ వశ్రపావని అఖిలాండ కోటి బ్రహ్మాండరానికి చతుర్దశ భువనాధీశ్వరి సర్వమంగళ స్వరూపిణి సౌభాగ్యరాయిని సకల సన్మోహిని అయినటువంటి యొక్క ఆ సర్వ చైతన్య రూపాంతమైనటువంటి ఆ జగన్మాతకు మనం ఈ బోనము సమర్పించడం ద్వారా ఒక అద్భుతమైనటువంటి యొక్క శక్తిని మనకు ఆ జగన్మాత ప్రసాదిస్తుంది ఎందుకంటే మన గ్రామాన్ని మనలను మన దుర్గమును మన పేటను మన కోటను మన నీటిని మన వాయువును ఆకాశాలను పంచభూతాలను సంరక్షించగలిగినటువంటి యొక్క జన్మ జగన్మాతలనందరినీ కూడా మన వాళ్ళు గ్రామ దేవతలు అందుకే మనం బాలమ్మ అని కూడా అంటాం అంటే పిల్లలను సంరక్షించగలిగినది అంటే పిల్లలను ఎవరు సంరక్షించాలి బాలమ్మ కనుక బాలాదేవిగా పూజిస్తాం కనుక ఇటువంటి పరమేశ్వరి కనుక ఇట్లా మనం ఏ దేవతను పూజించినా కూడా ఒక పౌరాణిక కథ ఒక గ్రామీణమైనటువంటి యొక్క కథ అందుకని మన ప్రాచీనమైనటువంటి యొక్క భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలలో ఒక అద్భుతమైనటువంటి ధర్మ సూక్ష్మము ఆరోగ్య సూత్రము అంతరార్ధము ఆంతర్యము దాగి ఉండేటువంటి యొక్క మన పండుగల స్వరూపమే బోనాల పండుగ కనుక బోనం ఎత్తడం అంటాం కనుక ఆ బోనాన్ని గనక మనం ఆ అమ్మవారికి గనక నివేదిస్తే మనకుండేటువంటి యొక్క సకల మనో అభిష్టములు సిద్ధిస్తాయి మన కుటుంబము మన సంసారము మన దేశం మన రాష్ట్రం మన పట్టణం మన గ్రామము మన పశు పాడి పంట అందరినీ సంరక్షించగలగటానికి అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని జగన్మాతను అంటాం కనుక అటువంటి యొక్క అంతర్ముఖమైనటువంటి యొక్క సమారాధనకు ప్రతీకయే మన తెలంగాణలో జరిగేటువంటి యొక్క సమైక్యతతో కుల మతాలకు అతీతమైనటువంటి యొక్క పండుగ మన బోనాల పండుగ కనుక ఇటువంటి బోనాల పండుగతో చక్కగా అద్భుతమైనటువంటి యొక్క వేప వేప అంటే మనందరికీ తెలుసు ఒక అద్భుతమైనటువంటి ఆరోగ్య సూత్రం కలిగినటువంటి అందుకే మనం చెట్టును పూజిస్తాము అందుకే వేదంలో చెప్పబడ్డది నమో వృక్షేభ్యో హరికేశే నమస్తారాచ నమస్ నమశంకరాజ అని రుద్రంలో చెప్పబడ్డది కనుక మనం చెట్టును పూజిస్తాం పుట్టను పూజిస్తాం గుట్టను పూజిస్తాం పిట్టను పూజిస్తాం అంటే ప్రతి దేవతను కూడా మనం భగవత్ సంబంధమైనటువంటి యొక్క దైవత్వంతో పూజించి ఆరాధించేటువంటి యొక్క ఆధ్యాత్మిక భావనకు ఆంతర్యార్థమైనటువంటి యొక్క ప్రధాన ఆంతర్యమే ఈ బోనాల పండుగ కనుక ఈ బోనాల పండుగను ఎవరు ఎక్కువగా అంటే మహిళామణులంతా కూడా ఎందుకంటే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం వృక్షాం దేహీచదే పార్వతి అంటావు మనకి మరి అన్నాన్ని ప్రసాదించే జగన్మాత ఎవరు అంటే మాతృస్వరూపమైనటువంటి యొక్క జగన్మాతలే ఆ జగన్మాతలైనటువంటి మహిళామణులే అందరికీ అన్నదానం చేయాలి మనకు అన్నదానం పెట్టేది మనల్ని పాలించేది లాలించేది పోషించేది అమ్మనే కనుక మళ్ళీ ఆ అమ్మలే సువాసిని అర్చన ప్రేత శోభన శుద్ధమానస అంటాడు లలితా సహస్రనామాల్లో కనుక సువాసినులంతా కూడా ఆ బోనమెత్తి ఒక అద్భుతమైనటువంటి యొక్క నూతన వస్త్ర ధారణమై భక్తి ప్రపత్తులతో ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక అశ్వమేధ యాగం చేసినటువంటి యొక్క గొప్ప ఫలితాన్ని పొందగలుగుతుంది అని మన వేద ప్రమాణం చెప్పబడ్డది మన పురాణాలు చెప్పబడ్డవి మన ఇతిహాసాలు చెప్పబడ్డవి మన సంస్కృతి చెప్పబడ్డది మన సంప్రదాయాలు చెప్పబడ్డవి అటువంటి గొప్పనైనటువంటి యొక్క తెలంగాణలో జరిగే అతి గొప్ప వైభవోపేతమైనటువంటి గొప్ప మహా పండుగ ఏదైనా ఉందంటే ఆ సమైక్యతకు ప్రతీక చిక్కనంగా నిలిచినటువంటి పండుగ ఏదైనా ఉందంటే అదే మన బోనాల పండుగ తెలంగాణలో బోనాల జాతర కనుక జాతర అంటాం జాతర అంటే జనమల్లో జాతరమల్లో వల్ల అంటాం అంటే జనుడే జనార్దనుడు మానవుడే మా మాధవుడు కనుక అటువంటి యొక్క సమత్యత భావనతో సమస్తమైనటువంటి యొక్క దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్థనాతన హత్యజే దజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజ దేహమే దేవాలయంగా భావించి ఆ భక్తి ప్రపత్తులతో బంధువులతో మిత్రులతో ఆత్మీయతలతో స్నేహితులతో కుటుంబాలతో సకల జనమంతా కూడా పండుగలా జరుపుకొని ఉత్సాహంగా ఉల్లాసంగా ఆనందంగా చక్కగా జరుపుకునేటువంటి ఒక గొప్ప మహా పండుగయే తెలంగాణలో జరుపుకునేటువంటి యొక్క బోనాల పండుగ కనుక మనందరం ఈ ఆషాఢ మాసంలో ఈ అద్భుతమైనటువంటి యొక్క ఈ బోనోత్సవం కనుక ఈ బోనాల పండుగను జరుపుకొని ఆ జగన్మాత ఎవరైతే ఉన్నో ఎల్లమ్మ మైసమ్మ పోచమ్మ బాలమ్మ నూకాలమ్మ గంగాలమ్మ భూలక్ష్మీదేవి సకలమైనటువంటి యొక్క దేవతల యొక్క అనుగ్రహములను పొంది చక్కగా పాడి పంటలు ఆరోగ్యముతో దేశము లోకము రాష్ట్రము గ్రామము పట్టణము సుభిక్షంగా ఉండాలని మనమంతా కోరుకుంటూ ఆ బోనాల ప్రతీకమైనటువంటి యొక్క ఆ జగన్మాతకు మరొక్కసారి చక్కగా యాదేవి యాదేవీ బుద్ధి రూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తే నమో నమ అమ్మా సమస్తమైనటువంటి యొక్క ఈ భారతావనిలోని సకల ప్రజానీకానికి కూడా ఆధ్యాత్మిక జీవన చైతన్యం చేసి ధార్మిక మార్గంలో ప్రవేశింపచేసి చక్కటి ధర్మ మార్గాన్ని ధర్మాన్ని సంరక్షించేటువంటి యొక్క సకల శక్తులను ప్రసాదించి ఆధ్యాత్మిక జీవన ప్రస్థానానికి మూలమైనటువంటి యొక్క దేవతగా మిమ్మల్ని ఆరాధిస్తాం మమ్మల్ని రక్షించని కోరుకునేటువంటి యొక్క ప్రధానమైనటువంటి పండుగను మనందరం బోనాల పండుగ జరుపుకుందాం ఆ జగన్మాతల యొక్క అనుగ్రహాన్ని ఆశీర్వాదాన్ని పొందుదాం యొక్క విశిష్టతను గూర్చి సమస్తమైనటువంటి యొక్క ప్రజానీకానికి అందించాలనేటువంటి యొక్క మైటీవీలోని తపన భావన కోరిక నిజంగా అభినందనీయం శ్లాఘనీయం కనుక ఈ బోనాల పండుగను ప్రతివారు కూడా చక్కగా చూడండి ఆ అమ్మవారిని దర్శించండి ఆ అమ్మవారిని సేవించండి ఆ బోనం ఎత్తండి ఆ బోనము యొక్క ప్రత్యేకతను మీకు మీ బంధువులకు మీ బంధుమిత్రులకు ఉండేటువంటి యొక్క బోనములోని ప్రత్యేకతను తెలియజేయండి ఈ యొక్క ఎవరైతే మనం ఈ ప్రసార మాధ్యమం ఉందో దీన్ని చక్కగా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మైటీవీ వారిని ప్రోత్సహించండి ఆధ్యాత్మిక జీవన ప్రచారానికి వారికి సహకరించండి స్వస్తి ధన్యవాదాలు శుభం